Associate sponsors Way to News and Virtusa. ఇవాళ ఈ కార్యక్రమాన్ని మీరు Gemini Music, N T V Vanitha, T V nine and T V వన్లో కూడా వాచ్ చేస్తున్నారు. Our digital partners are Silly Monks and digital promoters are Walls and Trends. Shreyas Media, South India's one and only movie promotion agency, is organizing today's event. ఇప్పుడే సభా ప్రాంగణంలోకి అడుగిట్టిన నారా బ్రాహ్మణి గారికి పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియచెప్తున్నాము. అశేష నందమూరి అభిమానులందరి తరపున, సినిమా అభిమానులందరి తరపున wishing you a very very happy birthday Brahmani గారు. ఇప్పుడే ఇక్కడికి విచ్చేసినటువంటి ఎన్టీఆర్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. సూపర్ స్టార్ కృష్ణ గారికి సాదర స్వాగతం, శుభ స్వాగతం. అలాగే రెబల్ స్టార్ కృష్ణంరాజు గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. తారలు దిగి వచ్చిన శుభవేళ, ఈరోజు తారా తోరణం అంతా ఇక్కడే ఉందా, తారలందరూ దిగి వచ్చారా అని అనిపించే విధంగా ఇవాల్టి ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతోంది. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో ఇవాల్టి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ప్రార్థిస్తూ వేదికపైకి ఆహ్వానించేస్తున్నాము నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. కృష్ణ గారు రామారావు గారి కాంబినేషన్లో మనం దేవుడు చేసిన మనుషులు వైఎస్.